ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఐదవ స్థానం నుంచి మూడవ స్థానానికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నాయకుడు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని బీజేపీ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు నార్ని తాతాజీ అన్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎన్ఎస్సి బోర్డు రోడ్లోని సంస్కృతి హైట్స్ నందు ఏర్పాట్లు చేసిన సభ్యత్వ నమోదు ప్రమోషన్ టెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన విచ్చేసి మాట్లాడారు. ముందుగా ప్రమోషన్ టెంట్ను ప్రారంభోత్సవం చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి సభ్యత్వాన్ని తీసుకోవడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. బీజేపీ పార్టీ తణుకు నియోజకవర్గ కన్వీనర్ అయినంపూడి శ్రీదేవి మాట్లాడుతూ బీజేపీ పార్టీలో పెద్ద స్థాయి నాయకుల దగ్గర నుంచి క్రింద స్థాయి కార్యకర్తల వరకు అందరి సభ్యత్వం రద్దు అయ్యి నూతనంగా సభ్యత్వం నమోదు చేయించుకునే ప్రక్రియ కేవలం బీజేపీతోనే ఉందని అన్నారు. రాష్ట్ర న్యాయకతం ఆదేశాలతోని రాష్ట్రంలోని పార్టీ సభ్యత్వాలను అత్యధికంగా నమోదు చేసి పార్టీని మరింత బలోపేతం చేస్తామని అన్నారు. దేశంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ బలంగా కోరుకుంటున్నారని ఈ సభ్యత్వ నమోదులో తేటతెల్లమవడం జరుగుతుందని చెప్పారు. జిల్లా సభ్యత్వ నమోదు ప్రముఖ కొవ్వూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ సభ్యత్వాలను అత్యధికంగా నమోదు చేసి పార్టీని మరింత బలోపేతం చేస్తామని అన్నారు. అనంతరం పట్టణ కార్యదర్శి సభ్యత్వ నమోదు పట్టణ ప్రముఖ బొల్లాడ నాగరాజు, తణుకు పట్టణ ఉపాధ్యక్షుడు సభ్యత్వ నమోదు పట్టణ ప్రముఖ రాశాబత్తుల అనుకుమార్, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కామర్స్ కిరణ్మయిలకి సభ్యత్వ నమోదు పత్రాలను జిల్లా అధ్యక్షులు నార్ని తాతాజీ అందించి అనంతరం సభ్యత్వ నమోదు కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులు ముప్పిడి సుబ్బయ్య, యువ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు Badeti Sairam, S Raju, V R Sasidhar, C H Usha, Rammurthy, Venkatareddy, పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సాధారణ సభ్యత్వాన్ని నమోదు చేస్తూ ఉన్నది. ఇది సెప్టెంబర్ రెండో తారీఖున మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి చేతుల మీదుగా ప్రధాని నరేంద్ర మోడీ గారు మొదటి సభ్యత్వాన్ని తీసుకోవడంతో ప్రారంభించడం జరిగింది. జిల్లాలో ఈ నెల నాలుగో తారీఖున కేంద్ర మంత్రి గారికి జిల్లా అధ్యక్షుడిగా నేను సభ్యత్వాన్ని ఇవ్వడం ద్వారా లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఇవాళ తణుకులో డెబ్బై మూడు డెబ్బై నాలుగు వార్డుల్లో కార్యకర్తలందరూ కలిసి పెద్ద ఎత్తున ఒక టెంట్ ఏర్పాటు చేయడం ద్వారా అలాగే డోర్ టు డోర్ వెళ్ళి ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ప్రతి పోలింగ్ బూత్కి రెండు వందల సాధారణ సభ్యత్వాన్ని చేయాలని, ఈ సభ్యత్వం ఏదైతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా చాలా ఈజీగా మనం జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ టోల్ ఫ్రీ నెంబర్ని కేంద్ర పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ number double eight double zero double zero two zero two four అనేటువంటి నెంబర్కి మనం మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా దాని ద్వారా వచ్చే లింక్ ద్వారా మనందరం కూడా మన వివరాలు ఇచ్చి జాయిన్ అవ్వచ్చు. ఇందాక శ్రీదేవి గారు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన కానీ ఆయన యొక్క అభివృద్ధిని కానీ చూసినటువంటి అనేక మంది గత మొన్న ఎన్నికల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి కూటమికి ఓట్లు వేయడం జరిగింది.
ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారి పట్ల, బీజేపీ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని దాన్ని ఆసరాగా చేసుకుని మేము అందరం కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఈ యొక్క సభ్యత్వాన్ని పెద్ద ఎత్తున నమోదు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. తణుకు అసెంబ్లీని జిల్లాలోనే ప్రప్రథమ స్థానంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంచాలని నేను మరొకసారి అందరినీ కోరుకుంటూ.
ఈరోజు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదో వార్డులో జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కిరణమయ్య గారి వార్డులో మేము సభ్యత్వాల కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. అందరికీ తెలుసు, గతంలో భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది కోట్లు సభ్యత్వాలు చేసి అతిపెద్ద పార్టీగా ఉన్న సభ్యత్వాలు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మళ్ళీ అదే దిశగా ఈవేళ మేము ఈసారి పది పది కోట్లు మాకు టార్గెట్ ఇవ్వటం జరిగింది. ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు పిలుపు మేరకు మేమందరం కూడా రాష్ట్రంలో ఈ నెల నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు దాకా సభ్యత్వాల కార్యక్రమం జరుగుతుంది. అలాగే మొదటి విడతగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండో విడత అక్టోబర్ ఒకటి నుంచి ఇరవయో తారీఖు దాకా రెండో విడత ఇవ్వడం జరిగింది. ఏదైతే అందరికీ తెలుసు, ప్రీతమ నరేంద్ర మోడీ గారు ఏ పథకాలైతే ఈవేళ ఉన్నాయో, అలాగే ప్రపంచ స్థాయిలో నరేంద్ర మోడీ గారి ఖ్యాతి, భారతీయ జనతా పార్టీ గురించి అందరికీ సభ్యత్వాన్ని తీసుకోవటానికి ప్రతి కార్యకర్త ఈవేళ పార్టీలకు అతీతంగా కూడా ఈవేళ అందరూ కూడా మా సభ్యత్వానికి ముందరకు రావటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మేము అందరం కూడా ఈ ఇరవై రోజులు కూడా పూర్తి స్థాయిలో సభ్యత్వాలు అత్యధికం నమోదు చేయాలని మేము అనుకుంటున్నాం.